కేంద్ర బీజేపీ ప్రభుత్వం రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను అలాగే కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు పోరాటాలను తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జూలకంటి రంగారెడ్డి పిలుపునిచ్చారు. కనీస మద్దతు ధర చట్టం కొనుగోళ్లు గ్యారంటీ చేయాలని డిమాండ్ చేశారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని సుభాష్ విగ్రహం వద్ద సీఐటియు రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చెయ్యాలని, వ్యవసాయ ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేసి విలువ జోడింపు ద్వారా వచ్చిన మిగులును రైతులకు పంచాలని, కనీస మద్దతు ధర చట్టం కొనుగోలును గ్యారంటీ చెయ్యాలని, వెంటనే ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లోని అన్ని మండలాల్లో మార్కెట్లను అందుబాటులోకి తేవాలని, రైతులు, వ్యవసాయ కార్మికులకు సమగ్ర రుణమాఫీ పథకాన్ని ప్రకటించి మైక్రో ఫైనాన్స్ దోపిడీని అరికట్టాలని, రుణగ్రహీతలను చట్టవిరుద్ధం చేయడంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, విద్యుత్ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చెయ్యొద్దు, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, విద్యుత్ బిల్ రెండు వేల ఇరవై ఐదును రద్దు చెయ్యాలని, గృహ వినియోగదారులందరికీ నెలకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వాలని, రైతులు, కార్మికుల ప్రయోజనాలను దెబ్బతీసే వాణిజ్య ఒప్పందాలను అలాగే కార్మికుల హక్కులను కాలరాయటానికి తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చెయ్యాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న అరవై ఐదు లక్షల పోస్టులను భర్తీ చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలన్నారు. ఈ కార్యక్రమంలో సీఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారి ఆయిలయ్య, సీఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బొజ్జా చిన్నవెంకులు, రాష్ట్ర మహిళా రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ కందుల ప్రమీల, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, ఐద్వా జిల్లా కార్యదర్శి పాలడుగు ప్రభావతి, సీఐటియు జిల్లా నాయకులు డబ్బీకర్ మల్లేష్, ఎండి సలీం, డి సత్తయ్య, ఔటా రవీందర్, రైతు సంఘం జిల్లా నాయకులు కుంభం కృష్ణారెడ్డి, రాగిరెడ్డి, మంగారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు లూర్దు మారయ్య, మన్నెం భిక్షం, కట్ట అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ పేద వర్గాల మీద, కార్మికుల మీద, రైతుల మీద యుద్ధం చేస్తూ ఉన్నాయి. వాళ్ళ పొట్ట కొట్టి వాళ్ళ శ్రమను మొత్తం కూడా దోచుకొని, సంపదనంతా కూడా దోచుకొని కొద్దిమంది బడా కార్పొరేట్ చేతుల్లో పెట్టడానికే చట్టాలు, విధానాలు తీసుకురావటం అనేది జరుగుతూ ఉంది.
ఇవాళ రైతులకు, రైతులు అందరికీ అన్నం పెట్టే రైతన్న ఇవాళ అడుక్కోవాల్సిన పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. రైతులు చాలామంది వ్యవసాయం వదిలేసి పట్టణాలకు పోయి కూలీనాలు చేసుకొని బతికే పరిస్థితి వస్తూ ఉంది. కారణం ఏంటనంటే పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించడం లేదు, అతివృష్టి వచ్చి అనావృష్టి వస్తే పంటలకు నష్టపరిహారం ఇవ్వటం లేదు, సకాలంలో సరైనటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ అందించే పరిస్థితి లేదు, బ్యాంకులు రుణాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకొరకే రైతులు రోజు రోజుకు ఇవాళ ఏంటనంటే దెబ్బతినిపోయి గిట్టుబాటు కాక ఇవాళ సంక్షోభానికి గురై అనేక మంది కూడా వ్యవసాయాన్ని వదిలిపెట్టి పారిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. రెండో వైపు ఇవాళ కార్మిక వర్గం, ఇవాళ అనేక కంపెనీల్లో పనిచేసే కార్మికులు కానీ, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు కానీ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఆ చట్టాలన్నీ కూడా రద్దు చేసి ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాటిని అమలు చేస్తూ ఉన్నారు. ఆ నాలుగు లేబర్ కోడ్ల యొక్క ఉద్దేశం ఏంటనంటే ఇప్పటివరకు ఎనిమిది గంటలు పనిచేశారు, ఇక నుంచి మీరు పన్నెండు గంటలు పనిచేయాలి, మీరు సమ్మెలు చేయటానికి వీల్లేదు, మీ ఇష్టం వచ్చినట్టుగా సంఘాలు పెట్టుకోవటానికి వీల్లేదు, యజమానులు ఇచ్చినంత తీసుకోవాలి, చెప్పింది చేయాలి, లేకపోతే మిమ్మల్ని ఉద్యోగాల నుంచి ఉడబీకేటువంటి అధికారం ఇవాళ యాజమాన్యానికి, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకురావటం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇప్పటికే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో వీటన్నిటిని కూడా అమలు చేసి ఆ కార్మిక వర్గానికి అన్యాయం చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం ఈ విధానాలు అనుసరిస్తే మనం బతకలేము, మనం బ్రతకాలి, మన హక్కులు పరిష్కారం కావాలని చెప్పంటే పోరాటం తప్ప ఇంకో మార్గం లేదు అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా పిలుపునిచ్చినాయి. ఈరోజు ఎక్కడికక్కడ వేల లక్షల సంఖ్యలో మీరు ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయండి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయండి. వాళ్ళు దీంతో పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో కోట్లాది మంది కలిసి ఇవాళ బంగ్లాదేశ్లో ఏం జరిగిందో, తర్వాత శ్రీలంకలో ఏం జరిగిందో, తర్వాత ఇంకా అనేక దేశాల్లో కార్మికులు రైతులు తిరుగుబాటు చేసి ప్రధానమంత్రులు మొత్తం కూడా తరిమి కొడతా ఉన్నారు. ఆ పరిస్థితి అనేది ఈ దేశంలో కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే కష్టపడి పనిచేసే వాళ్లకు పొట్టగొట్టిన తర్వాత మరి కష్టపడి పనిచేసే వాళ్ళు ఎంతకాలం కూడా ఇవన్నీ చూస్తూ భరించలేరు. కాబట్టి అలాంటి పోరాటాలు వస్తాయి. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూడా రైతులకు, కూలీలకు, కార్మికులకు న్యాయం చేయాలి. వ్యతిరేకమైన చట్టాలు రద్దు చేసి అనుకూలమైన చట్టాలు తీసుకురావాలి. లేకపోతే వాళ్లకు పట్టినటువంటి గతే కేంద్ర ప్రభుత్వానికి మోడీ కూడా పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్పొరేట్ శక్తులైనటువంటి అంబానీ, ఆదాని సంస్థలకు ఉపయోగపడే విధంగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేసి కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు ఎనిమిది గంటల స్థానంలో పన్నెండు గంటలు లేదా ఇతర చట్టాల్ని ఉల్లంఘించి కార్మిక హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళ ప్రయోజనాలు కాపాడటం కోసమే ఈరోజు మోడీ తీసుకొచ్చేటువంటి విధానాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా కార్మికుల ప్రయోజనాలు, పేద మధ్యతరగతి ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ కార్మిక చట్టాలు, రైతాంగ చట్టాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీనిని కనుక ఉపసంహరించకపోతే ఈరోజు నరేంద్ర మోడీని ఈ ప్రజలు ఈ గద్దె నుంచి తరిమి కొట్టడం ఖాయమని చెప్పేసి ఆ రకమైనటువంటి పునాది ఈ ఉద్యమాల ద్వారా ప్రారంభమవుతుందని చెప్పేసి ఈరోజు ఈ నిరసన ద్వారా తెలియజేస్తా ఉన్నాం.